సో అందరికీ hi, welcome to Vj studies. So Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుతం మనం DSC నోటిఫికేషన్కి సంబంధించి సో చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఏ ఏ జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మరి ఏ ఏ సబ్జెక్ట్ పోస్టులు ఉన్నాయి అనే దానికోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ఇక్కడ ప్రతి సబ్జెక్టుకు సంబంధించి మీ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటటువంటి దాన్ని నేను ఇక్కడ సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. సో ఖచ్చితంగా మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా. ఇక్కడ మనం ఫస్ట్ చూసినట్లయితే Andhra Pradesh state welfare residential educational ఇన్స్టిట్యూట్కి సంబంధించి జోన్ 1లో ఉన్నటువంటి సబ్జెక్టులు ఖాళీల యొక్క వివరాలు. ఇక్కడ టీజీటీ బయోసైన్స్ 5 పోస్టులు, ఇంగ్లీషు TGT 14, TGT Hindi 1, physical science 4, Telugu 9, maths 5, social 8 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా జోన్ 2 చూసినట్లయితే ఇదే క్యాడర్లో టీజీటీ బయోసైన్స్ 9, ఇంగ్లీషు 26, హిందీ 6, ఫిజిక్స్ 14, తెలుగు 30, మ్యాథ్స్ వచ్చేసరికి 11, సోషియల్ 12 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా జోన్ 3లో చూసినట్లయితే టీజీటీ బయోసైన్స్ 14, ఇంగ్లీషు 20, హిందీ 3, ఫిజిక్స్ 10, తెలుగు 22, మ్యాథ్స్ 3, సోషియల్ 13 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా జోన్ 4, సో జోన్ 4 చూసినట్లయితే టీజీటీ బయోసైన్స్ 13, ఇంగ్లీష్ 26, హిందీ 7, ఫిజిక్స్ 18, తెలుగు 28, మ్యాథ్స్ 19, సోషియల్ 16 ఉన్నాయి, ఓకేనా. ఇది Andhra Pradesh state welfare residential educational ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి వివరాలు జోన్ వారీగా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్కి సంబంధించి జోన్ వైజ్ ఖాళీలు అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇక టీజీటీ తెలుగు వచ్చేసరికి 16, ఇంగ్లీష్ వచ్చేసరికి 6, సైన్స్ 6, సోషియల్ 3, మ్యాథ్స్ వచ్చేసరికి 4 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా జోన్ 2, సో జోన్ 2లో చూసినట్లయితే ఏపీ మోడల్ స్కూల్స్కి సంబంధించి ఇక్కడ కేవలం సైన్స్, సోషియల్ మాత్రమే ఉన్నాయి. మిగతా ఏ సబ్జెక్టులు కూడా ఇక్కడ జోన్ 2లో ఏపీ మోడల్ స్కూల్కి సంబంధించి ఖాళీలు అయితే ఇవ్వలేదు, ఓకేనా, అక్కడ లేవన్నమాట. ఓకే, నెక్స్ట్ జోన్ 3లో చూస్తే టీజీటీలు తెలుగు 11, ఇంగ్లీషు 9, మ్యాథ్స్ 4, సోషియల్ వచ్చి 18 అయితే ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క జోన్ 4కి సంబంధించి చూస్తే టీజీటీ 31, ఇంగ్లీషు 28, మ్యాథ్స్ 19, సైన్స్ 35, సోషియల్ 29 పోస్టులు అయితే ఉన్నాయి మోడల్ స్కూల్స్కి సంబంధించి. నెక్స్ట్ అదేవిధంగా బీసీ వెల్ఫేర్ స్కూల్స్కి సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే జోన్ 1లో పీజీటీ బయోసైన్స్, ఇక్కడ ఇవన్నీ పీజీటీలు, PGT bioscience 3, social PGT 3, social Telugu PGT 2, maths PGT 3, next అదేవిధంగా ఫిజిక్స్ పీజీటీ 4 పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అదే జోన్లో టీజీటీలకు సంబంధించి చూసినట్లయితే తెలుగు 3, ఇంగ్లీష్ 8, మ్యాథ్స్ 3, సైన్స్ సోషల్ 5 5 పోస్టులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ అదేవిధంగా జోన్ 2 సంబంధించి పీజీటీలు ఎన్ని ఉన్నాయంటే 2, నెక్స్ట్ సోషల్ వచ్చేసరికి 1, తెలుగు 1, హిందీ 1, మ్యాథ్స్ 2, ఫిజికల్ సైన్స్ 1 పోస్ట్ అయితే ఉన్నాయి పీజీటీలకు సంబంధించి. నెక్స్ట్ టీజీటీలు ఇక్కడ నుంచి ఇక్కడ ఇంగ్లీష్ 1, నెక్స్ట్ టీజీటీలు వచ్చి ఇంగ్లీష్ 2 ఉన్నాయి, సైన్స్ 3, సోషల్ 1 పోస్ట్ అయితే ఖాళీలు అయితే ఉన్నాయి అక్కడ. నెక్స్ట్ జోన్ 3లో మనం పీజీటీకి సంబంధించి చూస్తే 3 పోస్టులు బయాలజీ, సోషల్ 3, తెలుగు 1, హిందీ 3, మ్యాథ్స్ 1, ఫిజిక్స్ 3, ఇంగ్లీష్ 2 ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా టీజీటీ మ్యాథ్స్ సంబంధించి చూస్తే ఇక్కడ టీజీటీ మ్యాథ్స్ వచ్చేసరికి 2 పోస్టులు, తెలుగు 2, సోషల్ 1, సైన్స్ 3, ఇంగ్లీషు 4 పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా జోన్ 4లో పీజీటీకి సంబంధించి చూస్తే ఇక్కడ బయాలజీ పీజీటీ 2, సోషల్ 5, pgt Telugu 5, maths 6, Hindi 6 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఫిజిక్స్ కూడా 4 పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీషు 6 పోస్టులు. నెక్స్ట్ జోన్ 4లో టీజీటీకి సంబంధించి చూస్తే టీజీటీ ఇంగ్లీష్ 2 ఉన్నాయి, సైన్స్ 5, నెక్స్ట్ సోషల్ 4, తెలుగు 5, మ్యాథ్స్ 5 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి స్టేట్ క్యాడర్లో ఉన్నటువంటి పోస్టులు, అంటే ఈ పోస్టులకి స్టేట్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల వాళ్ళు కూడా పోటీ పడవచ్చు. ఇది స్టేట్ వైడ్ కాంపిటీషన్ ఉంటుంది, ఓకేనా. సో ఈ కేటగిరీకి సంబంధించిన పోస్టులు మాత్రం ఓకే. ఇందులో పీజీటీ వచ్చి 6 ఉన్నాయి, సాంస్క్రిట్ 2, సోషల్ 4, తెలుగు 7, ఇంగ్లీష్ 8, మ్యాథ్స్ 12, ఫిజిక్స్ 8. నెక్స్ట్ అదేవిధంగా TGT Sanskrit 26, English 28, TGT Hindi 8, maths 7, science 7, social 3 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే Andhra Pradesh tribal welfare residential educational ఇన్స్టిట్యూట్కి సంబంధించి వేకెన్సీస్. సో ఇది ఇక్కడ మనం టీజీటీలు zone wise చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా నేను ఇచ్చాను. సో దీనికి సంబంధించిన లింక్ అండ్ పీడిఎఫ్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి, కావాలంటే మీరు చెక్ చేసుకోండి నిదానంగా కూడా, ఓకేనా. ఇక్కడ చూడండి, Andhra Pradesh tribal welfare residential educational ఇన్స్టిట్యూట్కి సంబంధించి జోన్ 1లో తెలుగు టీజీటీలు 11, సోషల్ 2 ఉన్నాయి. నెక్స్ట్ పీజీటీకి సంబంధించి పీజీటీలు వచ్చేసరికి తెలుగు 2 ఉన్నాయి, హిందీ 3, ఇంగ్లీష్ 3, మ్యాథ్స్ 3, ఫిజిక్స్ 3, బయాలజీ 3, సోషల్ 3 ఉన్నాయి. నెక్స్ట్ జోన్ 2లో తెలుగు 11, హిందీ 3, ఇంగ్లీష్ 5, మ్యాథ్స్ 5, సైన్స్ 7, సోషల్ 2. నెక్స్ట్ pgt Telugu వచ్చేసరికి 2, హిందీ 2, ఇంగ్లీష్ 4, మ్యాథ్స్ 4, పిఎస్ 2, బయాలజీ 2, సోషల్ 2 ఉన్నాయి. జోన్ 3లో టీజీటీ తెలుగు 22 ఉన్నాయి, హిందీ 21, ఇంగ్లీష్ 21, మ్యాథ్స్ 18, సైన్స్ 19, సోషల్ 21 ఉన్నాయి. జోన్ 3లో పీజీటీ ఇదే క్యాడర్లో చూస్తే తెలుగు 1, హిందీ 1, ఇంగ్లీష్ 1, మ్యాథ్స్, పిఎస్, బయాలజీ ఇవన్నీ కూడా ఒక్కొక్క పోస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ జోన్ 4లో చూసినట్లయితే తెలుగు 16, హిందీ 15, ఇంగ్లీష్ 8, ఇంగ్లీష్ 18, maths 13, science 10, social 13. Next PGT Telugu వచ్చి 1, హిందీ 1, ఇంగ్లీషు 2, మ్యాథ్స్ 2, పిఎస్ 1, బయాలజీ 1, సోషల్ 2 ఉన్నాయి. సో ఈ విధంగా మీకు ఈ పీజీటీ టీజీటీకి సంబంధించిన మొత్తం నాలుగు జిల్లాలకు సంబంధించిన ఖాళీలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ప్రతి జోన్లో కూడా, అంటే ఇక్కడ జోన్ వైజ్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి సో ఆ జోన్లో ఉన్నటువంటి పోస్టులన్నిటికీ కూడా మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మీకు ఉన్నటువంటి అవకాశం ఏదైతే ఉందో మీ సబ్జెక్ట్స్కి సంబంధించి సో వాటిపైన ఖచ్చితంగా ఫోకస్ చేయండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.